మ్యాక్సిమం మళ్ళీ jagan గెలవచ్చు అని అనుకుంటున్నాను.
ఎందుకు బ్రో, ఆయన అన్ని హామీలు చేశారంటారా, లేకపోతే ఇంకా చేయాలంటారా, ఏమంటారు?
సరే, అన్ని హామీలు అంటే చాలా వరకు 90% అన్ని హామీలు అనేవి అందరికీ చిన్నపిల్లల కానించి పెద్దవారి వరకు, అంటే ముసలి వాళ్ళ వరకు అందరికీ పథకాలు అనేవి అందినవి. బట్ ఈసారి ఏంటంటే ఎక్కువ మెజారిటీతో గెలవకపోవచ్చు. ఎందుకంటే అటుపక్క చంద్రబాబు నాయుడు ఏజ్ కూడా, అంటే నాయుడు అంటే సార్ ఏజ్ కూడా అయిపోవడానికి వస్తుంది కదా. ఇంకా ఉంది నారా లోకేష్ కొంచెం తెలిసి తెలిసినట్టుగా ఉంటున్నారు కదా. సో అందువల్ల మళ్ళీ మెజారిటీతో ఎక్కువ అంటే why not 175 అంటున్నాడు కదా, అన్నీ రాకపోవచ్చు కానీ తక్కువ మెజారిటీతో గెలవచ్చు అని అనుకుంటున్నాను.
అంటే why not 175 దగ్గర నుంచి ఇప్పుడు గెలిస్తే చాలు అన్నట్టు ఫీల్ అవుతున్నారేమో అని అపోజిషన్ పార్టీ అంటుంది. దానిపై మీరు ఏమంటారు అసలు?
సార్ అంటే ఇప్పుడు ఒక ఛాన్స్ ఇచ్చి చూడండి, నేనేంటో చూపిస్తాను 5 సంవత్సరాలు అన్నారు కదా. సో అలాగా ఒక ఛాన్స్ ఇచ్చి చూస్తారు కాబట్టి 151 మెజారిటీతో గెలిచారు. సో అందులో ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇసుక దగ్గర మిగతా మిగతా వాటి చాలా పథకాల దగ్గర చాలామందికి అందలేదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే లేబర్స్ వాళ్ళు ఉన్నారు కదా, పనిచేసే వాళ్ళు. సో వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు, కొంతమంది చనిపోయారు కదా. అలాంటి సిచ్యువేషన్లో why not 175 అంటున్నారు కానీ అంత మెజారిటీ అయితే రాదు.
రీసెంట్గా మరి రాయితో కొట్టించుకోవడం అట్లా అయింది అంటున్నారు అపోజిషన్ పార్టీ, దానిపై మీరు ఏమంటారు అసలు? అంటే ఆయనకు ఆయనే కొట్టించుకున్నారంటారా, లేకపోతే జనాలే కొట్టారా, లేకపోతే ఎందుకు అలా అయింది?
సరే అండి, యాక్చువల్ అయితే మనం అక్కడ ఏం జరిగిందో మనం చెప్పలేము. ప్రస్తుతానికి అలా అయ్యి ఉండొచ్చు అని అంటున్నారు కానీ అపోజిషన్ వాళ్ళ అని కాదు, కానీ ఏమైనా పథకాలు రాని వాళ్ళు లేకపోతే ఇంకొకళ్ళు ఎవరో ఒకళ్ళు మాత్రం అలా చేసి ఉంటారు. అండ్ అలాగే డ్రైవర్లు కూడా అండ్ ఏమైనా పథకాలు అందని వాళ్ళు అలా చేసి ఉంటారు.